నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. మన యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మెయిన్గా గురుకులాలకు సంబంధించినటువంటి పోస్టులు ఎన్ని భర్తీ అయినాయి, ఎన్ని మిగులుతాయి అనేటువంటి దానిపైన పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. అదే రకంగా పోస్టింగ్ ఎప్పుడు ఇచ్చే అవకాశం ఉందనేటువంటిది కూడా పేపర్లో ఇవ్వడం అనేటువంటి జరిగింది. మెయిన్గా చూసినట్లయితే TET ఫీజుపై టెన్షన్ అనేటువంటిది మెయిన్గా అన్ని పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. ఇవన్నీ విషయాలు కూడా పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తప్పకుండా తమ్ము సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా ఒకసారి మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. మొదటగా చూసినట్లయితే TET ఫీజుపై టెన్షన్, ఒకేసారి వెయ్యి పెంపుకు నిరుద్యోగుల నిరసనలు, ఎన్నికల వేళ ఎందుకు రగడ అని ప్రభుత్వం పునరాలోచన, ఫీజు పెంపుకు గల కారణాలు సీఎంఓ ఆరా, ఆన్లైన్ పరీక్షల కారణంగా పెంచాల్సి వచ్చిందంటున్న విద్యాశాఖ. అయితే ఆన్లైన్ పరీక్షలు పెడుతున్నాం కాబట్టి తప్పకుండా ఫీజు అనేటువంటిది పెంచాల్సి ఉంటుందని విద్యాశాఖ అధికారులు చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. దీనికి సీఎంఓ ఆఫీస్ నుంచి ఆరా తీయడం అనేటువంటి జరుగుతుంది. ఎందుకు ఇంతగా పెంచడం అనేటువంటి జరిగింది? ఎందుకంటే నిరుద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి విధానానికి ఇది వ్యతిరేకంగా ఉంది. ఎందుకంటే ఫీజులు ఉండనే ఉండవు, ఫీజులు చాలా తగ్గిస్తాము అనేటువంటి చెప్పడం అనేటువంటి కూడా జరిగింది. మేనిఫెస్టోలో పెట్టడం అనేటువంటిది కూడా జరిగింది. కాబట్టి సీఎంఓ ఆఫీస్ నుంచి ఈ విధంగా అంటే ఇంతవరకు ఆరా తీయలేదు, ఇప్పుడైతే ఆరా తీస్తున్నారు. కాబట్టి మేబీ తగ్గించడానికి అవకాశం ఉండొచ్చు అనేటువంటిది అందరి యొక్క భావన. తప్పకుండా తగ్గించడం అనేటువంటి జరగాలి. ఎస్సీ ఎస్టీ బీసీల కన్నా సేమ్ ఫీ ఉంది. ఎందుకంటే ఒకే పరీక్ష రాస్తే వెయ్యి రూపాయలు అన్నప్పుడు రెండు పరీక్షలు రాసినప్పుడు రెండు వేలు ఎందుకు పెట్టాలి, తగ్గించవచ్చు కదా అనేటువంటిది చాలామంది అడుగుతూ ఉన్నారు. మేబీ తగ్గించడానికి అవకాశం అయితే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇంకా మెయిన్గా చూసినట్లయితే షెడ్యూల్ కులాల టీఆర్టీ అభ్యర్థులకు ఉచిత శిక్షణ. షెడ్యూల్ కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన యొక్క స్టడీ సెంటర్లో మనకు ఫుడ్ బెడ్ ఫ్రీ ఇచ్చి మనకు ఉచిత శిక్షణ ఇవ్వడానికి అప్లై చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మెయిన్గా చూసినట్లయితే గురుకులాలకు సొంత భవనాలు, తొలి ఏడాది ఒక్కొక్క సొసైటీకి పరిధిలో ఇరవై నిర్మాణం ప్రతిపాదనలు స్వీకరించిన ప్రభుత్వం. అదేవిధంగా కొత్త టీచర్లకు జూన్లో పోస్టింగ్లు. ఎవరైతే ఇప్పుడు మనకు మెయిన్గా జూన్ మొదటి వారం వరకు మనకు ఎలక్షన్ కోడే ఉంటుందని పేపర్లో ఇచ్చారు. కాబట్టి ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాతనే మనకు పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు అపాయింట్మెంట్ లెటర్స్ కూడా కొంతమందికి ఇవ్వనే లేదు. కాబట్టి అపాయింట్మెంట్ లెటర్స్ అనేటువంటి అందరికి ఇచ్చిన తర్వాత పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వాల్సి ఉంటుంది. దానికంటే ముందు మళ్ళీ గురుకులాల్లో పనిచేస్తున్నటువంటి టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రమోషన్స్, అదేవిధంగా ట్రాన్స్ఫర్స్ పెట్టాలని ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నారు. వాళ్ళ ప్రాసెస్ జరిగిన తర్వాత మనకి ఇవ్వచ్చు. ఒకవేళ వాళ్ళ ప్రాసెస్ జరగకముందే మనకి ఇవ్వాలనుకుంటే తాత్కాలికమైనటువంటి పోస్టులు అనేటువంటిది మనకి ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. తర్వాత వాళ్ళకు కౌన్సిలింగ్ జరిపిన తర్వాత, ట్రాన్స్ఫర్స్ జరిపిన తర్వాత వాళ్ళందరికీ తర్వాత మనకు పర్మనెంట్ ప్లేస్ అనేటువంటిది కేటాయించడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి జూన్లోనే దాదాపుగా జూన్ లాస్ట్ వీక్ వరకు అయితే మనకు పోస్టింగ్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అదే రకంగా భర్తీ ఎన్ని, మిగిలినవి ఎన్ని, గురుకుల కొలువుల భర్తీపై ఇప్పట్లో స్పష్టత కష్టమే.
ఇప్పటి వరకు ఏడు వేల మందికి అపాయింట్మెంట్ ఆర్డర్లు. ఎన్నికల కోడ్ నేపథ్యంలో చాలామందికి నిలుపుదల, ఎందుకంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉండే ఇంతకుముందు, ఇప్పుడేమో ఎంపీ ఎలక్షన్ కోడ్ ఉంది. అదేవిధంగా అభ్యర్థులకు పోస్టింగ్, ఆ తర్వాత జాయినింగ్, తర్వాత ఖాళీలపై స్పష్టత అప్పటి వరకు వేచి చూడాల్సిందే అంటున్న బోర్డు అధికారులు. ఇంకో విషయం ఏంటంటే కౌన్సిలింగ్ కూడా పెడతామని చెప్తున్నారు. కౌన్సిలింగ్ అనేటువంటిది మనకు ఉన్నటువంటి ఐదు సొసైటీలు ఉన్నాయి కదా, ఐదు సొసైటీలకు సంబంధించినటువంటి వివిధ బోర్డు వారీగా కౌన్సిలింగ్ అనేటువంటిది ఉంటుంది. మనకు అందరికి కలిపి ఉండదండి. ఏ బోర్డులో ఎవరికి వచ్చిందో వాళ్ళకు కౌన్సిలింగ్ అనేటువంటిది పెట్టడం అనేటువంటి జరుగుతుంది. అదే బోర్డులో మనకు ఉద్యోగం అనేటువంటిది రావడం అనేటువంటి జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు షెడ్యూల్ క్యాస్ట్ సంబంధించినటువంటి గురుకులాలు ఉన్నాయనుకోండి, అక్కడనే మనకు ఉన్నటువంటి స్కూల్స్ డిస్ప్లే చేయడం అనేటువంటి జరుగుతుంది. అక్కడనే మనం తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. కాబట్టి మనకు అటు ఇటు స్కూల్ అనేటువంటిది చేంజ్ కాదండి. Schools means here the society అనేటువంటిది చేంజ్ కాదు. ఏదైతే మైనార్టీ ఉందో, ఏదైతే బీసీ వెల్ఫేర్ ఉందో, ఏదైతే షెడ్యూల్ క్యాస్ట్ ఉందో, షెడ్యూల్ ట్రైబ్ ఉందో, జనరల్ గురుకులాలు ఉన్నాయో ఆ రకంగానే మనం తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. సో ఈ రకంగా అయితే మనకు గురుకులాలకు సంబంధించినటువంటి కౌన్సిలింగ్ ఉంటుంది. అదే రకంగా జూన్లోనే పోస్టింగ్ అనేటువంటిది మెయిన్గా ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఎన్ని మిగిలి ఉండొచ్చు అంటే దాదాపుగా రెండు వేల పోస్టులు మిగిలి ఉండొచ్చు అనేటువంటిది ప్రాథమికంగా వారు పేపర్లో ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఈ స్పష్టత ఎప్పుడు వస్తుంది? మనకు జాయినింగ్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత, జాయిన్ అయిన తర్వాతనే మనకు స్పష్టత వచ్చే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. బట్ ఒకటేంటంటే అవరోహణ క్రమం పాటించిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళకు వచ్చినటువంటి ప్రాంతాన్ని బట్టి కూడా వాళ్ళు చూజ్ చేసుకోవడం అనేటువంటి జరుగుతుంది అనేటువంటి విషయం కూడా స్పష్టంగా చెప్పడం అనేటువంటి జరిగింది. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా రిలిక్విష్మెంట్ అనేటువంటిది మనకు చాలా చాలా రోజుల నుంచి వెయిట్ చూస్తున్నాం మనం. తప్పకుండా దానిపైన ప్రభుత్వం ఆలోచన చేస్తే బాగుంటుందని అందరి యొక్క భావన. సో ప్రభుత్వం అయితే మాట ఇచ్చింది, తప్పకుండా ఇస్తామనేటువంటి ఉద్దేశం అయితే అయితే బల్మూరు వెంకటన్న చెప్పడం అనేటువంటి జరిగింది. కానీ ఆ విషయం ఎందుకో స్పష్టత రావడం లేదు. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా హోలీ పండుగ రోజు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో, అదేవిధంగా టెట్కు ప్రిపేర్ అవుతున్నారో, జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది మీ అందరి కోసం ఫ్రీగా చేస్తున్నాను కాబట్టి తప్పకుండా వాటిని ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఎనీహౌ ఎప్పటికప్పుడు అయితే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేస్తారని, అదేవిధంగా మీరు మొదటి సంతకం చేసుకునేదాకా గురుకులకు సంబంధించినటువంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. Thanks for watching, all the best. Jai Hind, bye, see you.